హాయ్ అండి, హలో. ఈరోజు ఇంట్లోనే కుంకుమను తయారు చేయాలనుకుంటున్నానండి. దానికోసం ఒక బీట్రూట్ తీసుకున్నాను. ముందుగా ఈ బీట్రూట్ను పై పొర తీసేస్తాను, పీల్ చేసుకుంటాను. చూడండి, ఈ విధంగా పీల్ చేసుకున్న తర్వాత దీన్ని తురుముకుంటాను. మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. ఎక్కువ రసం కావాలి అంటే మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. ఇలా తురుముకుంటే తురుము కూడా మళ్ళీ దేంట్లోనైనా వంటల్లో, దోశలో కానీ వేరే ఎందులోనైనా వేసుకోవచ్చు అనే ఉద్దేశంతో తురుముకుంటున్నాను. మనకు కావాల్సినంత మోతాదులో తీసుకోవాలి. నెలకొకసారి ఈ విధంగా చేసుకోవచ్చు. బయట కొన్న కుంకుమ అందరికీ పడదు, ఎలర్జీస్ వస్తూ ఉంటాయి కదా. ఈ విధంగా చేసామంటే ఎలాంటి హెల్త్ ప్రాబ్లం రాదు. ఇంకా సరిపోతుంది ఈ మాత్రం. ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఈ కుంకుమ చాలా కలర్, మనకు ఏ కలర్ కావాలంటే అంత థిక్ కావాలా లైట్ కావాలా చూసుకుని చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని వడకట్టుకుంటానండి. ఇందులో వేసి ఒత్తుకుంటే రసం వచ్చేస్తుంది. చూడండి, ఒక స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇందులో కలుపుకుంటాను. ఇంకా కొంచెం కూడా పడుతుంది. వన్ మంత్ వరకే అన్నాను కదా, అందుకని కొంచెమే తీసుకున్నాను తురుము. రసం కూడా కొద్దిగానే తీసుకున్నాను. మనకు కలరు మెరూన్ కలర్ కావాలంటే రసం ఎక్కువగా పోసుకోవాలి. లైట్ కలర్ కావాలంటే రసాన్ని ఇలా పొడి పొడిగా పోసుకోవాల్సి ఉంటుంది. ఇంకా కొంచెం రసం పోసుకుంటాను ఇందులో. ఇది వెజిటేబులే కాబట్టి ఎలాంటి కెమికల్ కలపట్లేదు కదా మనము, అందుకని దీనివల్ల ఎలాంటి స్కిన్ ఎలర్జీ రాదు. ఇంకొంచెం రసం పోసుకున్నాను. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు ఎండలో పెట్టుకుంటాను, కొంచెం పొడి అయ్యేలాగా. తర్వాత మళ్ళీ నీడలోకి పెట్టేసుకుంటాను. ఎండిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇది పరుచుకుని పెట్టుకుంటాను. చూడండి, ఆరిపోయిన తర్వాత ఈ విధంగా అయింది. చూసారా, మెరూన్ కలర్ కుంకుమ తయారైనట్టే. ఇంక ఇది కొంచెం ముద్దలు ముద్దలుగా ఉంది కదా, చిన్న రోలు తీసుకుని అందులో వేసి నూరుకుంటాను. ఇప్పుడు ఇందులో వేసుకుంటానండి. మనకు లైట్ కలర్ కావాలంటే కొంచెం రసాన్ని తక్కువ పోసుకోవాలి. నేను కలర్ ఇంకా కొంచెం కావాలని తర్వాత మళ్ళీ పోసుకున్నాను. కొద్దిగా ఆరిన తర్వాత మళ్ళీ కొద్దిగా రసం కలిపాను, అందుకే మెరూన్ కలర్లోకి వచ్చింది ఇది. ఇదిగో చూడండి, ఉండలన్నీ నలగొట్టుకున్నాను. ఇప్పుడు కొద్దిగా మంచి స్మెల్ కోసం ఇందులో కొంచెం కర్పూరం వేస్తాను. ఇదిగో చూడండి, ఇది పచ్చ కర్పూరము, మంచి స్మెల్ రావడానికి.
కొంచెం సరిపోతుంది, చాలా స్మెల్ వస్తుంది. బొట్టు పెట్టుకున్నప్పుడు చాలా బాగుంటుంది.
మా మనవడండి అస్సలు నన్ను ఏం చేయనివ్వట్లేదు, నేనే చేస్తానని చేస్తున్నాడు. చూడండి ఎలా చేస్తుండో. అయిపోయింది, ఇంకా కర్పూరం కూడా నలిగిపోయింది. నేను ఆయన గురించి మీకు చెప్తున్నానని నాకు ఇచ్చేసి నువ్వే చేసుకో అని అలిగి కూర్చుండు. బాగా నలిగిపోయింది. ఇప్పుడు మంచి సువాసనతో కర్పూరం స్మెల్తో కుంకుమ రెడీ అయిపోయినట్టే. ఇలా నెలకొకసారి అప్పటికప్పుడు చేసుకోవచ్చు, పాడవకుండా. కుంకుమ అనేది అందరికీ పడదండి. కొందరికి ఈ మధ్య కాలంలో కుంకుమలో ఏవేవో కలుపుతున్నారు కెమికల్స్, అందుకని ఎలర్జీస్ వస్తున్నాయి కదా. అందుకని ఈ విధంగా తయారు చేసుకుంటున్నాను. చూడండి, కుంకుమ రెడీ అయిపోయింది. చాలా బాగుంది కదా. ఈ విధంగా నెలకు ఒకసారి చేసుకోండి. ఎలర్జీ ఉన్న వాళ్ళు ఈ విధంగా చేసుకుంటే చక్కగా ఇంట్లోనే ఈ బీట్రూట్ వల్ల స్కిన్లో గ్లో కూడా వస్తుంది. అంటే బొట్టు పెట్టుకున్న దగ్గర స్కిన్ ఎలర్జీ అస్సలు రాదు, అంతేకాదు అక్కడ గ్లో కూడా వస్తుంది. నేను నెలకొకసారి చేసుకోవచ్చని కొంచెమే చేశాను, డబ్బా నిండా చేయలేదు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.